Gonegandla మండల ప్రజలకు శుభవార్త. S S V smart fashion men's and kids wear shop ప్రారంభోత్సవం సందర్భంగా గొప్ప ఆఫర్. వెయ్యి రూపాయలు షాపింగ్ చేసిన వారికి ఈసా టీషర్ట్ ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ వారంలోపు కొనుగోలు చేసిన వారికి మాత్రమే. మన వద్ద అన్ని రకాల ప్యాంట్లు, షర్ట్లు, మెన్స్ అండ్ కిడ్స్ వేర్ లభించును. మరిన్ని వివరాలకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎదురుగా గోనెగండ్ల ప్రొపరేటర్ శాషవలిని సంప్రదించండి. సెల్ నంబర్ డెబ్బై మూడు ఎనభై ఆరు ఎనభై ఎనిమిది పదహైదు యాభై ఒకటి.
Sorry ass.
ఇరవై ఏడున విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసనలు. ఎమ్మిగనూరులో పోస్టర్ ఆవిష్కరించిన వైసీపీ నేతలు. ఇరవై ఏడవ తేదీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో విద్యుత్ కార్యాలయాల ఎదుట ఆందోళనలకు పిలుపు. అందులో భాగంగా బుధవారం ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ ButtaRenuka ఆదేశాల మేరకు వైసీపీ కార్యాలయంలో నాయకులు బుట్టా శివనీలకంఠ, రుద్రగౌడ్, బసిరెడ్డి, నజీర్ అహ్మద్లు కార్యక్రమ పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల కంటే ముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఎన్నికల్లో గెలిచిన కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు బాదుడు మొదలు పెట్టారని మండిపడ్డారు. ఇరవై ఏడున ప్రజలతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని వినతి పత్రాలు సమర్పిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ప్రజలు భారీగా తరలి రావాలన్నారు.
పోరుబాట ట్వంటీ సెవెంత్న నిర్వహించడానికి ఈరోజు పోస్టర్ రిలీజ్ చేస్తున్నాము. అది విజయవంతం చేయాలని మేము అనుకుంటున్నాము.
వైఎస్ఆర్ కార్యకర్తలు.
వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇంకేముంది? ఇంకా ఎనీథింగ్? ఓకే.
పార్టీ ఆఫీస్లో రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయే కార్యక్రమం కరెంటు ఛార్జీల పెంపు దానికి నిరసనగా క్యాలెండర్ రిలీజ్ చేసే కార్యక్రమానికి వచ్చినటువంటి మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో నీలక నీలకంఠప్ప గారికి, బసిరెడ్డి గారికి, కౌన్సిలర్లు అందరికీ, అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి మండల నాయకులకు, పెద్దలకు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మొన్నటి రోజు ఈ కరెంటు ఛార్జీలు పెంచినప్పుడు ఒక కరెంటు ఆఫీస్ దగ్గర పోయి ధర్నా కూడా చేయడం జరిగింది. తర్వాత మరి రేట్లు ఆరు వేలు పెంచినప్పుడు ఒకసారి చేసినాం. మరి తొమ్మిది వేలు పెంచిన తర్వాత టోటల్ దాదాపుగా పదహైదు వేల చిల్లర కోట్లు ఈరోజు పెంచడం, భారం మోపడం ప్రజలపైన జరగడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మన కేంద్ర పార్టీ కార్యాలయం ఆదేశాల మేరకు ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఈ కార్యక్రమం మరి మీ ద్వారా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మీ ద్వారా ప్రజలందరికీ తెలిసే విధంగా ఎవరైతే ఈ బాధుడు ఉందో, ఈ బాధుడికి బాధపడుతున్నటువంటి ప్రతి రైతు అయితేనేమి, వినియోగదారులు ఎవరున్నా వారి వారందరూ కూడా పాల్గొవాల్సిందిగా, ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటున్నాను. Thank you.